బ్రిటిష్ రాణి క్వీన్ ఎలిజబెత్ సెప్టెంబర్ 8వ తారీఖు 2022 సంవత్సరంలో చనిపోయింది. మీకు తెలిసిందే. ఈ కొద్ది సంవత్సరాల్లో ఒక గొప్ప మరణం అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఆమె భూస్థాపన కార్యక్రమం అంత ఘనంగా చేశారు. కానీ మీకు ఒక ఆశ్చర్యం కలిగే విషయం చెప్తాను. ఏంటనంటే, ఆమె సెప్టెంబర్ 8, 2022లో చనిపోతే, ఆమె ఒకవేళ చనిపోతే ఎక్కడ పాతి పెట్టాలి, ఎలా పాతి పెట్టాలి, ఎవరు పాతి పెట్టాలి, ఎలాంటి పెట్టెలో పాతి పెట్టాలి, ఏం బట్టలు వేయాలి, ఆవిడ ఎక్కడెక్కడ తిరగాలి, ఏది ఆవిడ యొక్క డెడ్ బాడీ, ఇదంతా ప్లాన్ చేయటం మొదలుపెట్టింది 2003 సంవత్సరంలో. అంటే ఆవిడ చనిపోవడానికి 19 సంవత్సరాల ముందు ఆమె చచ్చిపోతే ఏం చేయాలో రాసుకుంటూ వచ్చారు. దానికి ఒక పెద్ద కమిటీని పెట్టారు. ఆ కమిటీకి ఒక యునైటెడ్ కింగ్డమ్లో ఉండేటువంటి ఒక యువరాజు కుటుంబంలో ఉన్నటువంటి ఒక వ్యక్తిని మేనేజర్గా పెట్టారు. ఆమె చనిపోయినప్పుడు ఆవిడ చేసినట్టు, ఆవిడని పాతి పెట్టినటువంటి, అంటే ఆవిడని పెట్టినటువంటి పెట్టి 15 సంవత్సరాల ముందు తయారు చేశారు. ఆవిడ వేసుకున్నటువంటి దుస్తులు 15 సంవత్సరాల ముందు తయారు చేశారు. ఆ టైంలో ఆవిడకి వేసినటువంటి ఆభరణాలన్నీ కూడా 15 సంవత్సరాల ముందు రెడీ చేశారు. నేను దాని గురించి ఎందుకు చెప్తున్నానంటే, ఆమె మరణం కోసం అంత బాగా సిద్ధపరిచారు. సరే, ఇది వదిలేండి. మీలో కొంతమంది పెద్దోళ్ళు ఉన్నారు. పెద్దోళ్ళు అంటే నా ఉద్దేశం 50 ఏళ్ళు 60 ఏళ్ళు దాటినోళ్ళు ఉన్నట్లయితే, మనకి టీవీ లేనటువంటి దినాల్లో, రేడియోలు ఉండేటువంటి దినాల్లో మనకి వర్తమానాలు రేడియోలో వచ్చాయి. రేడియో శ్రీలంక అని ఉండేటప్పుడు, రేడియో సిలాన్ అనేవాళ్ళు, ఇప్పుడు శ్రీలంక అంటున్నారు, రేడియో సిలాన్ అని. దాంట్లో మధ్యాహ్నం పూట వాక్యం వచ్చేది, 2 గంటల నుంచి 2:45 దాకా. దాంట్లో ఒక ఆయన ప్రసంగం చేసేవాడు. ఆయన పేరు జి జాన్. జీవజలాలు అనేటువంటి కార్యక్రమంలో మాట్లాడేవాడు. అయితే ఆయన కూడా చనిపోయాడు. ఆయన చనిపోయినటువంటి విధానం చాలా విచిత్రంగా ఉంటుంది. ఆయన బెంగళూరులో ఉండేవాడు. ఆయన ఏ రోజైతే చనిపోయాడో ఆ రోజు సాయంత్రం 7 గంటలకి తలస్నానం చేశాడంట. వాళ్ళ పిల్లలు అడిగారు, ఎందుకు పాప ఇప్పుడు స్నానం చేస్తున్నారంటే, నాకు చేయాలనిపిస్తుందని చేశాడు. పెద్ద ఆయన. ఆయన చనిపోయినప్పుడు 84, 85 సంవత్సరాలు. ఆయన అంత పెద్ద వయసులో ఆయన చనిపోయాడు. అయితే తలస్నానం చేశాడు. తలస్నానం చేసిన తర్వాత భోజనం చేసి సూట్ వేసుకున్నాడు.
ఈయనకేమన్నా పిచ్చెక్కిందేమో, ఇంత అర్ధరాత్రి సూట్ వేసుకున్నాడు అనుకున్నారు. గెడ్డం ఆయన్ని గీసుకున్నాడు. 8:45 ఆ టైంలో వాళ్ళ పాస్టర్ గారికి ఫోన్ చేసి, మీరు అర్జెంటుగా వచ్చి నా కోసం ప్రార్థన చేయాలి, వచ్చేటప్పుడు మీరు బల్ల విషయాల్ని తీసుకురండి, నాకు రొట్టె ద్రాక్షరసం ఇవ్వండి అన్నాడు. పెద్ద ఆయన కాదంటే బాగోదని ఆయన వచ్చాడు, ప్రార్థన చేశాడు, కమ్యూనియన్ అంటే రొట్టె ద్రాక్షరసం ఇచ్చాడు. ఆ తర్వాత పాస్టర్ గారిని పిల్లలు అడుగుతున్నారు, మా నాన్నగారు ఎందుకు ఎలా చేస్తున్నారు అని అంటే, ఆయన ధైర్యం చేసి, అయ్యగారు ఏమైంది మీకేమైంది సార్ అన్నాడు.
क्या आप भी स्टॉक मार्केट में इन्वेस्ट करना चाहते हैं पर कंफ्यूज हैं कि कौन सा ऐप चूज करें? Don't worry.
మీకేమైంది సార్ అన్నాడు. అంటే, దేవుడు నాకు మధ్యాహ్నం చెప్పాడయ్యా, ఈరోజు రాత్రి నేను చనిపోతానని, అందుకనే ఇవన్నీ సిద్ధపరిచాను, ఎవరు నా గురించి టెన్షన్ పడకుండా నేను స్నానం చేశా, బట్టలు వేసుకున్నా, కాబట్టి ఇప్పుడు ఇంకా చేయగలిగేటువంటి పనులు ఏంటంటే, నేను ఇప్పుడు బతికున్నప్పుడే నా కొలతలు తీసుకొని సమాధి పెట్టి తెచ్చేసి ఉంచితే నేను రాత్రి ఎప్పుడొకప్పుడు చనిపోతాను, అప్పుడు నన్ను పెట్టిలో పెట్టేస్తే సరిపోద్దని ఆయన ఆ మాట చెప్పి ఒక అరగంట తర్వాత చనిపోయాడు. ఈ రెండు మరణాలు, ఒకటేమో రాజకీయపరమైంది, ఇంకోటి ఆత్మీయపరమైంది. రెండు కూడా బాగా సిద్ధపడినటువంటి మరణాలు.